ఈయన ద్వారా దేవుడు సమాధానకరమైన వర్తమానం, సువర్తమానం లేదా సమాధానకరమైన సువార్త. అదే లూకా సువార్త రెండవ అధ్యాయములో పదకొండవ వచనంలో అక్కడ మనం చూస్తాం. ఏంటంటే ఆ వార్త, దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టిన ఈయన ప్రభువైన క్రీస్తు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
అయ్యమ్మ ప్రభు యేసు క్రీస్తువా. కాబట్టి ఈయన ద్వారా అందరికీ సమాధానకరమైన సువార్త ఉంది. పద్నాలుగవ వచనం రెండు పద్నాలుగు.
సర్వోన్నతమైన స్థలములలో
సర్వోన్నతమైన స్థలములలో మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక.
భూమి మీద సమాధానములు కలుగునుగాక అని
యేసు ప్రభు వచ్చిన ఉద్దేశం, బహుశా నీ జీవితంలో నెమ్మది లేదేమో, బహుశా నీ జీవితంలో శాంతి సంతోషం లేక కొట్టుమిట్లాడుతున్నావేమో. అయితే ప్రభు దగ్గరకు వస్తే ఏమిస్తాడయ్యా? సమాధానములు సదా యేసులో దొరుకు, ఆ చేరు వారికి కోరు వారికి బడున్, ఆ చేరు వారికి కోరు వారికి.
సా దొరుకున్ అనుగ్రహింపబడున్.
అయ్యమ్మ, మొట్టమొదటిగా మనం గమనిస్తే దోషాన్ని బట్టి, అతిక్రమాలు బట్టి, పాపాన్ని బట్టి మనలో సంతోషాన్ని, సమాధానాన్ని మనుషులు కోల్పోతున్నారు. అయితే ఇట్టి సమాధానం లేనటువంటి స్థితిని దేవుడు సమాధానము యేసుక్రీస్తు ద్వారా వచ్చాడు. యేసు ప్రభు భూలోకానికి వచ్చాడు. ప్రతి కుటుంబంలో నెమ్మది, ప్రతి ఒక్క వ్యక్తికి నెమ్మది. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని రాయబడింది. అందరికీ దేవుడు సమాధానం అని కోరుతున్నాడు. అందరికీ దేవుడు నెమ్మది అని కోరుతున్నాడు. అయితే నెమ్మది ఇచ్చే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు, శాంతినిచ్చే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. యేసు అనగా రక్షకుడు. ఈయన రక్షించేటటువంటి వాడుగా మనకు జ్ఞాపకం చేయబడుతుంది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మొదటి వచనం.
కాబట్టి విశ్వాసమూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము.
కాబట్టి విశ్వాస మూలమున నీతిమంతులుగా తీర్చబడి యేసు క్రీస్తు ద్వారా యేసు క్రీస్తు. ప్రియ సోదర సహోదరి, అయ్యా అమ్మా, ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా మనుషునికి ఏముంది? సమాధానం. ఆయన అందరి విశ్వాసము ద్వారా యేసు ప్రభు దగ్గరికి వస్తే, విశ్వాసంతో నీవు వచ్చినట్లయితే ఆయన ద్వారా నువ్వు సమాధానాన్ని పొందుతావు, నెమ్మది పొందుతావు, శాంతిని పొందుతావు. ఆయన అందరి విశ్వాసము ద్వారా మరింతగా ఏం చేయబడుతున్నాము? ఉగ్రత నుండి తప్పించబడుతున్నా. ఉగ్రత అనే మాట చూస్తే మానవుని యొక్క పాపాన్ని బట్టి మానవుడు.
అగ్నిగుండానికి వెళ్ళాలా? అయితే యేసు ప్రభు ఆ నరకానికి వెళ్ళడం ఏ మానవుని విషయమై ఆయన సాహసించడానికి ఆయన ముందుకు రాడు. ప్రతి మానవుడు కూడా రక్షించబడాలని ఆయన ఉద్దేశం, ఆయన ఉద్దేశం. అయితే ప్రియులరా, మరి సాతాను వారి యొక్క అనుచరులకు నిత్య నరకం అనేది సిద్ధపరచబడింది. మానవుడు అతిక్రమిస్తున్నాడు. మానవుడు అతిక్రమిస్తున్న కారణాన మానవుడు పాపములు ఉన్నాడు. అయితే ఆ నరకానికి వెళ్ళడం దేవునికి ఇష్టం లేదు. ఏ వ్యక్తి కూడా అగ్నిగుండంలో ఉండడం ఆయనకి ఇష్టం లేదు. ఆ నరకంలో కాలడం ఇష్టం లేదు. ఆ శిక్ష అనుభవించడం ఆయనకి ఇష్టం లేదు. అయితే ప్రతి వారు కూడా ఆయన తెలుసుకోవాలా. ఒక దినం రాబోతుంది, ఉగ్రత దినం. అయ్యా అమ్మ, భయంకరమైన దినం రాబోతుంది. ఈ ఆకాశం భూమి ఎన్ని గతించిపోతాయి. ఆయన నమ్ముకున్న వారందరూ కూడా పాతాళానికి లేదా నిత్య నరకానికి యేసు ప్రభు దగ్గరికి రా. ఆయన మన యొక్క శిక్షణ తట్టి ఆయన మోస. నువ్వు మోయాల్సిన అవసరం లే. నీ ఏ శిక్షతో ఉన్నావో, ఏ పాప భారంతో ఉన్నావో, ఏ అవిధేయతతో ఉన్నావో, ఏ తిరుగుబాటుతో ఉన్నావో, యేసయ్య నాకు కాదులే అని ఓ అన్న, ఓ అక్క, నీ ఈదికి, నీ గ్రామానికి, నీ ఈదులను కడుగంటే ప్రభు కడిగి పా. ఇమ్మానుయేలు తోడుగా ఉండాలా? ఉద్యోగానికి వెళ్తా ఒక తోడుంటే బాగుంటది. తల్లిదండ్రులు మరి మీకు తోడుగా ఉంటాం. ఒక కుటుంబంగా చేయబడితే, లేదా నువ్వు నీ భర్త లేదా నీకు భార్య తోడుగా ఉంటారంట. ప్రియులారా, అలాగ తోడుగా ఉండడానికి ఎలాగైతే ఇష్టపడతారో ఇక్కడ మనం గమనిస్తే దేవుడు మనుషునికి తోడుగా ఉండడానికి కోరుతున్నాడు. తల్లిదండ్రులైన కొంతకాలమే, బంధువులైన కొంతకాలమే, భర్త అయినా కొంతకాలమే, భార్య అయినా కొంతకాలమే, పిల్లలైన ఆయన నీకు తోడైనటువంటి దేవుడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. ఇమ్మానుయేల్ అనే మాటకు దేవుడు మనకు ఏంటంటే చెప్పండి ఇక్కడ,
మా దేవా
నిండు మాకు తోడుగా
నీవు యాత్రలో
ఈ లోకంలో ఎవరు తోడుగా నాకు నేను విడిచిపెట్టాల్సిందే. ఎవరు తోడుగా ఉన్నా అయ్యామా. మరి ఇక్కడ మనం గమనించినట్లయితే ఇమ్మానుయేలు అనే మాటకు దేవుడు మనకు ఏంటంట తోడు అనే మాట చూస్తున్నా. ఆయన నీకు తోడుగా ఉన్న కోరుతున్నావా? ప్రభు దగ్గరికి రా, ఆయనకు తోడుగా ఉంటాడు. తొలగించాలా, ఆయన బిడ్డగా నువ్వు ఉండాలని మొదటి సందర్భం చూస్తున్నా. రెండోదిగా ఆయనకు తోడుగా ఉండడానికి ఇష్టపడుతున్నా, నీతో కూడా ఉండాలని ఇష్టపడుతున్నా. ఆయన ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటాడు. పెద్దవారని లేదు, పిల్లవారం పిల్లలని లేదు, యవనస్తులని లేదు, ప్రతి ఒక్కరికి ఆయన తోడుగా ఉండే దేవుడు. ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై వచనం. ఆదికాండం ఇరవై ఒకటి ఇరవై వచనం ఎలా ఉండంట? దేవుడు ఆ చిన్నవానికి తోడయ్యుండెను. అయ్యమ్మ ఇక్కడ మనం గమనించినట్లయితే తోడుగా ఉన్నాడు. ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం ఆదికాండం. ఈ దేశమందు పరవాడుంటా ఒక యాత్రికునిలాగా మన జీవితాలు దేవుడు ఎవరి ఏంటండి నేను స్థిరమండి అనుకుంటే చిన్నవారైనా పెద్దవారైనా ఎవరైనా సరే విడిచిపెట్టాల్సిందే. మనం ఈ లోకంలో యాత్రికులం. అయ్యమ్మా ఎవరమంట మనము? ఈ లోకములో నువ్వు పరవాసివై ఉండమంటాడు. పరవాసులం, యాత్రికు కూడా శాశ్వతం కాదు. అయితే ఉండేది ఒక రాజ్యం ఉంది, ఆ రాజ్యం యేసయ్య రాజ్యం. ప్రభు కొరకు యేసయ్య దగ్గరికి రా. ప్రియ సోదర సహోదరి, నీ జీవితంలో ఎంత ఓటమింది, నీ జీవితంలో ఎంత అవమానం, నీ జీవితంలో ఎంత నింద, నీ జీవితంలో ఎంతో కష్టం, నీ జీవితంలో ఎంతో పేదరికం, నీ జీవితంలో ఎంతో మరి దరిద్రత ఎన్నో అనుభవిస్తున్నావు. కారణం బహుశా ప్రభు కొరకు జీవించాల్సిన జీవితం ఎక్కడ నువ్వు జీవించలేకపోతున్నావు. అందుకనే ఈ తోడనేది నువ్వు చూడలేకపోతున్నావు. ప్రభు నీ మనం గమనించినట్లయితే చూడండి ప్రియులారా, అనేక సంగతులు బైబిల్లో పదహైదు ముప్పై మూడు కావాలని కోరుతున్నాడు. అనగా దేవుడు మనకు చాలయ్యా.
నీ మా మా
చాలు యేసయ్య నాకుంటే ఉంటే చాలు. ఆదికాండం ముప్పై చాలు. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనం మూడవ వచనం. వా విఫలము గాలే సభ విఫలము గాలే సఫలమవుతుంది, ప్రియరిస్తుంది. మరి ఆత్మీయమేంటంటే నన్ను అభిషేకం నారు జీవనదిని నా హృదయములో ప్రభు ఈయన అభిషేకించేవాడు.
కాబట్టి వ్యక్తి చూశా, అతడు చేయనిదంతా చేసే పని సఫలం కావాలి. నువ్వు చేసే ప్రతి కార్యాలు ఆత్మ సంబంధమైన లేదా పిల్లరా అంటే ఆ విజయం కలిగించే యేసు ప్రభు నీతో ఉండాలా? యేసు ప్రభు లేకుండా విజయం పొందలేవు. యేసు ప్రభు లేకుండా ఈ రాత్రికాల సమయంలో ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే యేసు ప్రభు దగ్గరకు వస్తే నీ జీవితం సఫలమవుతుంది. యేసు ప్రభు దగ్గరకు వస్తే ఆయన నీకు తోడుగా ఉంటా. లూకా సువార్త మొదటి అధ్యాయము అరవై ఆరవ వచనం, అరవై ఆరవ వచనం. ప్రభు హస్తము తోడుగా ఉన్నది. దేవుని హస్తం నీకు తోడుగా ఉందా? ఓ అన్న, ఓ అక్క, ఓ తమ్ముడా, ఓ చెల్లి, ప్రభు హసుకొని ఆయన ఉన్నటువంటి గొప్ప నెమ్మది సమాధానం మన ఇష్టపడ్డ యాత్రలు సాగిపోవారికి తోడు. అయితే నువ్వు ప్రభు దగ్గరికి రా. ఏ ప్రభు నిరాశతో ఉన్నా, నిస్పృహతో ఉన్నా నీ హృదయంలో చేర్చు. యేసు ప్రభు నీ కొరకు వచ్చాడు. చెప్తున్నా చెప్తున్నా నీ కొరకే నా కొరకే, నీ కొరకే నా కొరకే. దేవునికి సమాధానం ఇవ్వడానికి వస్తా, నీకు నెమ్మది ఇస్తా, నీకు సంతోషం ఇస్తా. నేను నిన్ను కాబట్టి నాకు కూడా పరలోక రాజ్యం కావాలి. వెనకల కావచ్చు, ముందు కావచ్చు, పాపాలు క్షమించును గాక కనబట్టుగా చూపించాలి. కొట్టుమిట్లాడతా మనుషులు నమ్మి మోసపోయా, యేసయ్య నన్ను క్షమించు, నాకు కావాలి ఉండాలని కోరుతున్నా అనేవాళ్ళంటే చివరిసారిగా అడుగుతున్నా, మీ తలకు పైగా చేయొచ్చండి. యవనస్తులైనా, యవనస్తులైనా, పెద్దవారైనా, అమ్మ వెనక దేవునిని క్షమించును గాక. ఇక్కడ వెనక సైడ్ కానీ రక్షణ కొరకు లక్ష్యంగా ఉంటే ఈ లోకం ఇచ్చి సహోదరి దేవునిని క్షమించును గాక. సిలువా సిలువ చెంతకురా ఎచ్చటలే
ఎచ్చటలేని
సిలువ చెంతకా సిలువ చెంతకురా సిలువ చెంతకురా. ప్రేమగల పరలోక తండ్రి, మీ వందనాలు చెల్లిస్తున్నా. నీ వాక్యాన్ని బట్టి స్తోత్రం. మా కొరకు రక్షకుడిగా వచ్చారు. మా యొక్క శిక్షణ అంతటి కూడా మీరు మోసారు, భరించారు. మీ ద్వారా మాకు నెమ్మదిని, సమాధానమును, ఆనందమును ఇవ్వడానికే మీరు వచ్చారని తెలియపరిచారు. రక్షకుడిగా వచ్చారు రక్షించడానికి, శిక్షించడానికి కాదు ప్రభువా. మిమ్మల్ని నమ్ముకుంటే పరలోక మోక్ష రాజ్యం అని చెప్తా. ఇమ్మానుయేలుగా అనగా దేవుడు ఆ చిన్నవారికి తోడు.
చేయండి. ఈ వేదికలో ఈ ప్రాంత కార్యం జరిగించండి దేవ. గత ఇరవై మూడో తారీఖు నుండి చేయబడిన ఆయా పరిచయలన్నిటి కొరకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, చేరువచ్చిన ప్రజలందరినీ బట్టి స్తుతిస్తూ, ఆయా స్థలాల నుంచి, ఆయా గ్రామాల నుంచి, స్థానికంగా ఆయా స్థలాల నుంచి వచ్చిన బిడ్డలందరినీ బట్టి స్తుతిస్తూ, మహిమ నీకే ఆరోపిస్తూ, మహిమగల యేసు క్రీస్తు నామమున తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ ఆదరణ సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి కాపాడును గాక. ఆమేన్. ఆమేన్. మా ప్రియులారా.